హలో ఎవ్రీవన్, ఎప్పుడైనా మీరు ఈ పాల్చట్ సేమియాని ట్రై చేశారా? రెగ్యులర్ సేమియా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఫస్ట్ కడాయి పెట్టేసుకొని గీ యాడ్ చేసేసుకొని ఆ గీలో ఇలా మొత్తం చుంచుకొని యాడ్ చేసుకోవాలి. వాటిని పొడుగ్గా ఉంటాయి కాబట్టి. సో నెక్స్ట్ ఇలా యాడ్ చేసిన తర్వాత నెయ్యిలో మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం రెడ్గా అయ్యేంత వరకు బాగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక లీటర్ పాలు అయితే తీసేసుకుంటున్నాను. ఈ పాలను అయితే 10 or 20 minutes వరకు బాగా మరిగించుకోవాలి. మొత్తం చిక్కబడిపోవాలి. చిక్కబడిపోయిన తర్వాత ఇంకా 1 కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ 10 or 20 minutes వరకు బాగా మరిగించుకోవాలి. పాలైతే 40% వరకు చిక్కబడిపోవాలి. అలా చిక్కబడిపోయిన తర్వాత సేమియా యాడ్ చేసుకొని మరొక 10 మినిట్స్ మరిగిన తర్వాత ఇలా నెయ్యి అనేది మొత్తం పైకి తేలుతుంది అనమాట. అప్పుడే మన డ్రై ఫ్రూట్స్ ఉంటే మన దగ్గర యాడ్ చేసుకోవచ్చు. బాదం, కిస్మిస్ అవన్నీ ఏముంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కాజు ఉంటే మాత్రం కాజు యాడ్ చేశాను. సో అలా వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లబడిపోయిన తర్వాత సర్వ్ చేసుకుని తినేయడమే.
సో ఇలా అర్థం అవ్వకపోతే ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చాను, చెక్ చేయండి.